హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో గోంగూర పచ్చడి నిలవ ఉండడం కోసం మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. పర్ఫెక్ట్ కొలతలతో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అలాగే ఎన్ని రోజులైనా ఉంటుంది. వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక కట్ట గోంగూర అయితే తీసుకొని దాన్ని వలిచి శుభ్రంగా కడుక్కొని ఒక పొడిగుడ్డ మీద ఆరపెట్టండి. బాగా ఆరిన తర్వాత సన్నగా తరుక్కోండి. తరుక్కునేసి ఇంకొక సైడ్ అయితే ఎండుమిరపకాయలు నేను 100 గ్రాములు అయితే తీసుకుంటున్నాను ఒక కట్టకి. ఇలా సన్నగా వలుచుకొని గ్యాస్ అయితే వెలిగించుకొని బాండలు అయితే పెట్టుకొని నూనె అయితే వేసుకోవాలి. దీంట్లో గుప్పెడు ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని మెంతులు, మంచి రుచి కోసం కొంచెం ఇంగువ అయితే వేసుకోండి. అలాగే ముందుగా వలిచి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు అయితే వేసుకొని బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అంతే టేస్ట్తో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే వేగిన తర్వాత చూసారు కదా, ఇవి వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాము. ఇలా తీసుకునేసి ఇదే బాండల్లో మనమైతే ఒక 50 గ్రాముల ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకునేసి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న గోంగూరనైతే దీంట్లో అయితే వేసుకునేద్దాము. ఇలా గోంగూర అంతా వేసుకునేసి తగినంత ఉప్పు వేసుకొని అలాగే దీన్నైతే కలుపుకునేసి ఒక 5 నుంచి 10 నిమిషాలైతే బాగా నూనెలోనే వాడనిద్దాము. అది ఉడికే లోపల మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు అయితే మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం తగినంత ఉప్పు అయితే వేసుకునేసి దీన్నైతే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇద్దండి, ఇది కూడా ఉడికిపోయింది. చూశారు కదా, చాలా మెత్తగా అయితే ఆయిల్లోనే బాగా ఉడికిపోయింది. దీన్నైతే ఒకసారి ఇలా బాగా కలుపుకునేద్దాము. ఇప్పుడు దీన్నైతే ఒకసారి చూడండి, ఇలా ఉడికిపోయిందో లేదో అని అనేసి. ఇదైతే బాగా అయితే ఉడికిపోయింది. దీంట్లో అయితే మనం ముందుగా పొడి చేసుకున్న ఈ ఎండుమిరపకాయలు అయితే దీంట్లో అయితే వేసేసుకుందాము. ఒక కట్ట ఎర్ర గోంగూరకైతే ఖచ్చితంగా 50 గ్రాముల నుంచి 100 గ్రాముల లోపల ఎండుమిరపకాయలు అయితే పడతాయండి. నేను 100 గ్రాముల ఎండుమిరపకాయలు అయితే వేసాను.
అంతా ఒకటేసారి వేయకుండా కొంచెం పక్కనైతే పెట్టుకొని మళ్ళీ వేసుకోండి. మన కారానికి తగ్గట్టు అయితే కలుపుకోవాలి. అలాగే ఉప్పు కూడా మనం చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకోవాలి. నాకైతే మనం మిక్సీ పట్టుకున్న మొత్తం అయితే సరిపోయింది. కారం అయితే కరెక్ట్గా అయితే ఉంది. ఒక కట్టకి 100 గ్రాములు ఎండుమిరపకాయలు అయితే ఖచ్చితంగా అవుతుంది. గోంగూర పచ్చడి అంటేనే కారం ఉండాలి కాబట్టి మనం కొంచెం కారంగానే అయితే ఉంచాలి. చూశారు కదా, ఇదైతే పచ్చడి నుంచి ఆయిల్ అయితే సపరేట్ అయితే అవుతుంది. ఇంతేనండి, అయిపోయింది. ఇదైతే నాకైతే నేను మిక్సీ పట్టిన పొడంతా అయితే అయిపోయింది. ఇంతేనండి గోంగూర పచ్చడి. ఇదైతే మనకు ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో కాకుండా బయటే ఎన్ని రోజులైనా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే చాలా టేస్టీగా రోట్లో పచ్చడి లాగానే ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి ఒక ముద్దలోకి తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. మీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.